అన్ని విషయాల్లోనూ పురుషులపై అప్పర్ హ్యాండ్ సాధిస్తున్నారు మహిళలు. అది ఇది అని లేదు, అన్ని విషయాల్లో మహిళలు ముందుంటున్నారు. అవినీతిలో కూడా తామేమీ తక్కువ తినలేదని నిరూపిస్తున్నారు అధికారిణులు. తాము కరప్షన్ క్వీన్స్ అని రుజువు చేస్తున్నారు. అవినీతి నిరోధక శాఖ చేస్తున్న దాడుల్లో పట్టుబడుతున్న మహిళా అధికారుల లెక్క అంతకంతకు పెరిగిపోతోంది.
అవినీతి విషయంలో తగ్గేదేలే అంటున్నారు మహిళా అధికారులు. పురుష అధికారులతో పోలిస్తే తామేమీ తక్కువ కాదన్నట్లుగా వ్యవహరిస్తున్నారు. అవినీతితో అక్రమార్జన సాగిస్తూ కోట్లకు పడగలెత్తుతున్నారు. అవినీతి నిరోధక శాఖ అధికారులు లంచగొండి ప్రభుత్వ ఉద్యోగుల భరతం పడుతున్నారు. ఈ ఏడాది జనవరి నుంచి జూన్ వరకు 6 నెలల్లో 126 కేసులు నమోదు చేసింది ఏసీబీ. ఒక జూన్ నెలలో 31 కేసులు నమోదు చేశారు. వీటితో పాటు 15 ట్రాప్ కేసులు, 2 అక్రమాస్తుల కేసులు, 3 క్రిమినల్ దుష్ప్రవర్తన, 4 రెగ్యులర్ కేసులు, 7 ఆకస్మిక తనిఖీల కేసులు నమోదయ్యాయి. ఏసీబీ చరిత్రలోనే అత్యధికంగా మహిళా ఉద్యోగినులు లంచం తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుబడ్డారు. నెలన్నర రోజుల్లోనే 7 మహిళా అధికారులు లంచం తీసుకుంటూ ఏసీబీకి చిక్కారు. ఏసీబీకి చిక్కిన 7 మహిళా ఉద్యోగుల్లో 3 జీహెచ్ఎంసీకి చెందినవారున్నారు. జీహెచ్ఎంసీ కాప్రా సర్కిల్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న స్వరూప ఏసీబీ వలకు చిక్కింది. చర్లపల్లికి చెందిన ఓ కాంట్రాక్టర్ పూర్తి చేసిన పనిని మెజర్మెంట్ బుక్లో ఎంట్రీ చేసేందుకు 1,20,000 లంచం డిమాండ్ చేసింది. కాంట్రాక్టర్ నుంచి లంచం సొమ్మును తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. నెహ్రూ నగర్ సర్కిల్లో అసిస్టెంట్ ఇంజనీర్గా పనిచేస్తున్న మనీషా కూడా ఏసీబీకి దొరికిపోయింది. కాంట్రాక్టర్ బిల్లును పై అధికారికి పంపడం కొరకు 20,000 డిమాండ్ చేసింది మనీషా. సదరు కాంట్రాక్టర్ 5,000 అడ్వాన్స్ గా ఇచ్చి మిగతా 15,000 ఇస్తూ ఏసీబీకి పట్టించాడు. కూకట్పల్లి మున్సిపల్ ఆఫీసులో అవినీతి మహిళా అధికారి లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ చేతికి చిక్కింది. కూకట్పల్లి జోనల్ పరిధిలోని మూసాపేట సర్కిల్లో ఓ వ్యక్తి తన ఆస్తి మ్యుటేషన్ నిమిత్తం ఆస్తి పన్ను విభాగంలోని సీనియర్ అసిస్టెంట్ సునీతను సంప్రదించాడు. ఆస్తి మ్యుటేషన్ పత్రాలిచ్చేందుకు 80,000 రూపాయలు లంచం డిమాండ్ చేసింది సునీత. బేరమాడగా 30,000కు తగ్గేది లేదని తెగేసి చెప్పింది. సునీత వేధింపులు తట్టుకోలేకపోయిన బాధితుడు ఏసీబీని సంప్రదించాడు. సునీతకు బాధితుడు డబ్బులిస్తూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. ఖమ్మం జిల్లాలో సబ్ రిజిస్ట్రార్ను కూడా బుక్ చేశారు ఏసీబీ అధికారులు. లంచం తీసుకుంటూ అవినీతి నిరోధక శాఖ అధికారులకు రెడ్ హ్యాండెడ్ గా దొరికింది సబ్ రిజిస్ట్రార్ అరుణ. డాక్యుమెంట్ రైటర్తో కలిసి 30,000 రూపాయలు లంచం తీసుకుంటూ ఉండగా పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. మంచిర్యాల తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ సర్వేయర్గా పనిచేస్తున్న మంజుల తన వద్ద చైర్మన్ గా పనిచేస్తున్న మల్లీతో కలిసి లంచం డిమాండ్ చేసింది. ఓ వ్యవసాయ భూమిని సర్వే చేసి రిపోర్ట్ ఇవ్వడానికి బాధితుల నుండి 26,000 రూపాయలు లంచం డిమాండ్ చేసింది. బాధితుడి నుండి 16,500 రూపాయలు మల్లేష్ ఫోన్ పే యాప్ ద్వారా తీసుకోగా మరో 10,000 రూపాయలను తీసుకుంటూ ఉండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. సంగారెడ్డి జిల్లా బుదేరు గ్రామ పంచాయతీ కార్యదర్శి నాగలక్ష్మి ఓ ఇంటి నెంబర్ కేటాయించడం కోసం లంచం డిమాండ్ చేసింది. డిమాండ్ చేసిన లంచం డబ్బులు తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఇప్పటి వరకు ఏసీబీ అధికారులకు చిక్కిన మహిళా ఉద్యోగులు ఇలా ఉంటే మూడో కంటికి తెలియకుండా ఏసీబీ అధికారుల నజర్ పడని అధికారిణులు ఇంకా ఎంతమంది ఉన్నారు? మహిళలు మహారాణులు అని అంటూ ఉంటారు. కానీ రాబోయే రోజుల్లో మహిళా ఉద్యోగినులు అవినీతికి మహారాణులు అనాల్సొస్తుందేమో.